నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం పోచారం గ్రామంలో కొత్తగా మంజూరైన రేషన్ కార్డులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్డు లేని నిరుపేదలకు రేషన్ కార్డులు మంజూరు చేయడం గ్రామస్తుల్లో ఆనందం కలిగించిందని నేతలు తెలిపారు. సందర్భంగా దూపల్లి సొసైటీ డైరెక్టర్ నీరడి రవికుమార్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలకు రేషన్ కార్డులు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానాలు నెరవేర్చిందన్నారు. లబ్ధిదారులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ నీరడి సాయన్న, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిట్టిబాబు, భజనోళ్ల గంగారం, సుంకరి సుదర్శన్, గోవిందరెడ్డి, కట్ట లక్ష్మయ్య, కోల విజయ్, చందర్, జక్కు రాజ్ కుమార్, దండం కుమార్, కట్ట సాయిలు, బెజ్జంకి కొమరయ్య, తాడెం నవీన్, మతాబ్, ఎస్కే రజక్, తాడెం అనిల్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పోచారం గ్రామస్తులు పాల్గొన్నారు.
కూడా కళ్ళు మూస్తున్నారు మనుషులు.
రైట్.
ఈరోజు మా పోచారం గ్రామంలో ఎడపల్లి మండల్, జిల్లా నిజామాబాద్, మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులు మా పోచారం గ్రామంలో 22 రావడం జరిగింది. అదేవిధంగా యాడింగు ఒక 300 పేర్లు యాడింగ్ అయినాయి. వీటికి తోడుగా ఈరోజు 2వ తారీఖు బియ్యం పంపిణీ ఉంది కాబట్టి మేము ఈరోజు లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా పోచారం గ్రామంలో ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఒక కొత్త రేషన్ కార్డు రాలేదు. అయినా మన CongressGovernment వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పోచారం గ్రామంలో ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి పెళ్ళైన పిల్లలే కానీ మిగతా వారి కానీ ఎవరి కూడా రేషన్ కార్డులు రాలేవు. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవి రావడం వల్ల మా గ్రామంలో అందరూ సంతోషంగా స్వీకరిస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఇలాంటి ఇంకా ఏమైనా మిస్ అయినా కూడా మేము వీటిని మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకు కూడా అందే విధంగా చూస్తామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పోచారం తరఫున ధన్యవాదాలు.
ఈయనకి ఎమ్మెల్యే.